ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు, విద్యార్థులకు, విద్యార్థి నాయకులకు అందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. ఆపరేషన్ కగార్ అంతిమ యుద్ధం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న అతి నీచమైన అల్పమైన చర్య ఆపరేషన్ కగార్. అంతిమ యుద్ధం అంటారు. ఎవరికే అంతిమ యుద్ధం? దేనికి? ఆదివాసుల హక్కులక, ప్రజాస్వామ్యంగా కొనసాగుతున్న భారతదేశానికి దేనికి అంతిమ యుద్ధం? అంతిమ యుద్ధం అనే పేరుతోని ఆ అడవిలో పోయిన మావోయిస్టులను, ఆ అడవిలో బతుకుతున్నటువంటి ఆదివాసులను చంపుతూ క్రూరంగా హింసిస్తూ గ్రేహౌండ్స్ బలగాలను, సిఆర్పిఎఫ్ బలగాలను, పోలీస్ బలగాలను అక్కడ దింపి ఎంతో క్రూరంగా ఎన్కౌంటర్ చేపిస్తున్నారు. ఆ విషయమై నేను ఒక నూతన రచయితగా, యువ రచయితగా నా వంతు నాకున్న అవగాహన మేరకు ఒక చిన్న కవిత్వం రాయడం జరిగింది. ఆపరేషన్ కగార్ అంతిమ యుద్ధం. అంతిమ యుద్ధం అంటున్నారు. ఎవరికయ్యా అంతిమ యుద్ధం? దేనికయ్యా అంతిమ యుద్ధం? ఆదివాసుల హక్కులక, అడవిలోని ఖనిజాలక? దేనికి అంతిమ యుద్ధం? జీవితాలను వదిలిపెట్టి అడవిలోనే అడుగుపెట్టి ప్రజల హక్కుల కోసం ఉద్యమిస్తుంటే కళ్ళు మండిన కేంద్రం కాకి మూకల దింపగా, కనికరం లేని కాకీలు కర్కశత్వాన్ని చూపిస్తుంటే రోజుకొక్క కమ్యూనిస్టు కాలగర్భంలో కలుస్తున్నాడు. అమ్మ పాలు తాగి రొమ్ములు గుద్దిన తీవ్రవాదులతో చర్చలట, దేశ ప్రజల తరపున ఉద్యమిస్తే కాల్పులట. ఇదా మీ పాలన? ఇది రాజ్యాంగ ప్రభుత్వమా లేక ప్రజా హంతక ప్రభుత్వమా? ఓ నా యువతరమా మేలుకో, ఓ నా యువతరమా కదులు, ప్రశ్నించే తత్వాన్ని చంపుకోకు. ఇది అడవిలోనే కదా అని ఈరోజు నువ్వు మౌనాన్ని పాటిస్తే రేపు అది నీ నట్టింటికి వచ్చి కూర్చుంటుందయ్యా. కదులు ఓ నా యువతరమా కదులు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి ఈ వేదిక మీదుగా డిమాండ్ చేయడం ఏం జరుగుతుందంటే, మీరు ఒక మంచి ఒకటి ఇచ్చిలే, ఏంది అంటే ఏది 9-10 నెలలల్లా మేము మొత్తం కమ్యూనిస్టులు లేకుండా చేస్తా ఉన్నారు. మీకు నిజంగా ధైర్యం ఉంటే, మీరు నిజంగా అంతా దమ్ము ధైర్యం ఉంటే ఒక్క మాట చెప్పురే, ఇదే కమ్యూనిస్టులు లేకుండా చేస్తారు ఓకే, ఇట్లనే మేము తీవ్రవాద అనే సమస్యను కూడా 9 నెలలు లేకుండా చేస్తామని చెప్పే దమ్ము ధైర్యం మీకుందా? లేదు. ట్రంప్ వచ్చి మాట్లాడంగానే, ట్రంప్ వచ్చి చెప్పంగానే కథం కాల్పుల విరమణ, కథం మేము కాల్పులు పని చేస్తాను, శాంతి చర్చలు. కానీ ఎన్నిసార్లు 1, 2, 3, 4 సార్లు కమ్యూనిస్టులు మేము ఆయుధాలను వదిలిపెట్టి శాంతి చర్చలకు వస్తామా, మేము ఏం అడుగుతున్నామో వినండి అని చెప్పి ఎన్ని లేఖలు విడుదల చేసినా కానీ తగ్గేదే లేదంటూ మీరు గ్రేహౌండ్స్ బలగాలతో, సిఆర్పిఎఫ్ బలగాలతో వాళ్ళ మీకు దూసుకుపోతున్నారు. వాళ్ళు మీ ఇంటి ఆస్తులు అడుగుతున్నారా, లేకపోతే ఇంకేమన్నా వాళ్ళకి సొంతంగా ఆదాయం కావాలని అడుగుతున్నారా? లేదు కదా, ప్రజలకు సంబంధించిన హక్కులను అడుగుతున్నారు. మీ ప్రజాపాలనే కదా, ప్రజల గురించి అడిగిన హక్కుల గురించి అడిగితే మీకు ఎందుకంత భయం? వాళ్ళతో ఎందుకు శాంతి చర్చలు చేయలేకపోతున్నారు? ఈ విధంగా డిమాండ్ చేయడం ఏం జరుగుతుందంటే కేంద్ర ప్రభుత్వానికి మీరు ఆపరేషన్ కగార్ని ముగించి ఎవరైతే నక్సలైట్లు వాళ్ళ డిమాండ్స్ ఏవైతే చెప్పాలనుకుంటున్నారో అవి ప్రజల ముందర పెట్టి అవి మంచియా చెడ్డయా ప్రజలు నిర్ణయిస్తారు. మిమ్మల్ని ఎట్లయితే ప్రజలు నిర్ణయించి కేంద్ర ప్రభుత్వంగా ఎన్నిక చేసిర్రో అదేవిధంగా వాళ్ళు చెప్పేది ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా అన్న విషయం కూడా ప్రజలు నిర్ణయిస్తారు. మీరు వాళ్ళతో శాంతి చర్చలు జరపడానికి నిజంగా మీకు ఎలాంటి భయం లేకుండా జరపండి. అంతేగాని మేము కాల్చుకుంటూ పోతాం, అక్కడ ఆధునికమైన ఆయుధాలు ఉన్నాయి అని చెప్పి కాల్చుకుంటూ పోవడం ఇది ప్రజాస్వామ్యబద్ధం కాదని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరియు శ్రావణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.